కడప జిల్లా ప్రెసిడెంట్, రైస్ మిల్ ప్రెసిడెంట్ను. రెండు వేల పద్నాలుగు పదహైదు పైన సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వము మాకు కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ పాలసీలు, లివీ పాలసీలు మార్చినారు. ఆ మార్చిన తర్వాత ఎఫ్సిఐని తీసేసి కస్టమ్ మిల్లింగ్ అనే ఒకటి తీసుకొచ్చినారు. ఆ కస్టమ్ మిల్లింగ్ అనేది కొన్ని రాష్ట్రాలు జరుగుతున్నాయి, కొన్ని రాష్ట్రాలు జరగడం లేదు. మన రాష్ట్రం కిందకి వచ్చేటాలకు కోస్తా జిల్లాలో కస్టమ్ మిల్లింగ్ జరుగుతుంది. కారణం ఏమంటే అక్కడ రైతులు దొడ్డ రకం ధాన్యం పండిస్తారు. రైతులు అక్కడ నలభై బస్తాల నుండి నలభై ఐదు బస్తాలు పండిస్తారు. అది పొరుగు రాష్ట్రాలకి ఎక్కడ పోదు. సీల్ సప్లై ద్వారా వడ్లు కొన్నిచ్చి మిల్లర్లకు ఇస్తారు. అక్కడ రైతులు కానీ రైస్ మిల్లులు కానీ బాగా నడుస్తున్నాయి. అక్కడ కొంతవరకు బాగా ఉన్నారు. కానీ రాయలసీమ కిందకి వచ్చేటాలకు రైతులు, మన రైతులు సన్న రకము ధాన్యమే పండిస్తారు. ఆ సన్న రకం ధాన్యము మన రైతులకు గిట్టుబాటు కాదు. ఎందుకంటే ఇరవై ఐదు ముప్పై బస్తాలు మాత్రమే పండిస్తారు. దానికి ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. దాని వలన రైతులు సిఎంఆర్కు వడ్లు అమ్మడం లేదు, నష్టపోయి పొరుగు రాష్ట్రాలకు అమ్ముకుంటున్నారు. దీనికి మాకు చంద్రబాబు నాయుడు మా మీద దయచేసి చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ బాబు గారు కానీ ఈ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్పేది, మా యొక్క నమస్కరించి చెప్తున్నాము. ఈ రాయలసీమలో కడప జిల్లాలో కానీ, రాయలసీమ జిల్లాలో కానీ రైతులు కానీ, రైస్ మిల్లులు కానీ, లేబర్ కానీ పని లేక చాలా కష్టకాలంలో ఉన్నారు. ఈరోజు రా రైస్ మిల్లులు మేము ఆంధ్ర రాయలసీమలో ఐదు వందల నుండి ఆరు వందల రైస్ మిల్లులు ఈ పొద్దు నెలలో రెండు రోజులు మూడు రోజులు రన్నింగ్ అవుతున్నాయి. రైస్ మిల్లులు ఉండాలా పీకేయాలనే ఆలోచన ఉంది, వచ్చింది. చాలా కష్టాల్లో ఉన్నారు. మేము చెప్పేది ఏమంటే మాకు ఈ నలభై ఐదు యాభై ఏళ్ళ సంవత్సర అనుభవంలో చెప్తున్నాము. మేము ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నామంటే అడగంది అమ్మ పెట్టదు. అమ్మి అమ్మ అడిగిన తర్వాత పెడతాది లేదు తర్వాత విషయము. మేము చంద్రబాబు దృష్టికి తీసుకొస్తున్నాము. ఆయన మంచి ఉద్దేశంతో చేస్తాడని మాకు ఒక నమ్మకం ఉండాది. కొంతవరకు రెండు వేల పదహైదు పదహారులో కూడా కొన్ని జీవోలు మాకు ఇచ్చినారు. ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్యాడీ కానీ, తర్వాత జీవోలు బ్యాంకింగ్ గ్యారెంటీలు కానీ కొన్ని తగ్గించి ఇచ్చిన ఇచ్చినాడు. మాకు ఆయన పైన, తెలుగుదేశం పార్టీ పైన మాకు కూటమి ప్రభుత్వం నమ్మకం ఉన్నది. కాబట్టి ఈనాడు ఇప్పుడు రాయలసీమలో రైతులు కానీ, రైస్ మిల్లులు కానీ, కార్మికులు కానీ బాగుపడాలనుకుంటే మాకు సన్న రకం ధాన్యానికి బోనస్గా ఇచ్చి ఏమైనా సీల్ సప్లై ద్వారా కొనిచ్చి మిల్లర్లకు ఇస్తే అటు మిల్లులు నడుస్తాయి, ఇట్లా కార్మికులకు బాగుంటుంది. రైతు కూడా చాలా నష్టపోతున్నాడు. అందుకు కాబట్టి మేము దయచేసి ఖచ్చితంగా మీరు సాయం చేస్తారని మాకు నమ్మకంతో మేము ఈ ప్రెస్ మీటింగ్ పెట్టడము మీ దృష్టికి తీసుకొచ్చున్నాం సార్.